ప్రభునామంలో క్రమంగా వీక్షిస్తున్న మరి ఈ సందేశాలని గ్రహించి ఆనందిస్తున్న విశ్వాస బృందానికి శుభమని చెప్తూ మరి ఈ దినాన్న చక్కని టాపిక్తో నేను మీ ముందుకు వచ్చానండి. మరి కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను కూడా చెప్పుకుంటూ నేను నాలుక గురించి మరి ఆరోగ్యమూర్తి గారు ఎంతో అమూల్యమైన మాటలు చెప్పారు. మరి స్టీవెన్సన్ గారు ఒక చక్కటి పాట పాడారు. ఆ పాట భావం, ఆ ఆరోగ్యమూర్తి గారి మాటలు, ఇంకా వివిధ భక్తుల యొక్క నాలుక గురించి చెప్పిన సందేశాలన్నీ సేకరిస్తూ ఈ దినాన్న ఎపిసోడ్ మీకు అందజేస్తున్నాను. మీరు సహృదయంతో స్వీకరిస్తారని నమ్ముతున్నాను. ప్రభు నిజంగా మనకు ఇచ్చిన అవయవాలన్నీ చాలా చాలా విలువైనవే. మరి అన్ని విలు అన్నిటిలో కూడా విలువైనది మనకి ముఖ్యంగా నాలుకండి. అది ఎంతో మరి ఉపయోగకరమైందని మనం ఈ మాటల ద్వారా తెలుసుకోగలం. మా అందుకనే మనం నాలుకతో మాట్లాడే మాటలు యథార్థతతో, ప్రవర్తనలో యథార్థత, మరి మన ప్ర మరి నడవడిలో యథార్థత కాకుండా మనం చేసే పనంతట్లో యథార్థత, ఇచ్చుటలో యథార్థత, మరి భక్తిలో యథార్థత ఉండటం దేవుడు కోరుకుంటాడు కదా. సిలువ తప్ప మరి ఒకటి ఏది కూడా హృదయ స్పందన కలిగించదు అని ఒక భక్తుడు అన్నాడు. మనం తెలిసిన వారు కాదు సత్య సంబంధం, సత్యం తెలిస్తే కాదు కానీ అబద్ధం ఎదిరించేవారు, అబద్ధంతో యుద్ధం చేసేవారు సత్యసంధులట. మనం ఆ రీతిగా ఉండాలి. ఉద్యమం ఆగిపోవడానికి కారణం సువార్తను వ్యాపార సరళిలోకి దిగజార్చడమే. ఈ దినాలు అదే చూస్తున్నాం. మరి ప్రార్థన గురించి నేను పదే పదే చెప్పిన మాటలే మళ్ళీ మళ్ళీ నేను నేర్చుకోవాలని కోరుకుంటూ మళ్ళీ మీకు కూడా చెప్తున్నానండి. ప్రార్థనలో విసుగుపోకు, విసుగుపోవద్దు. ప్రార్థన బాధలు పోగొట్టేది. ప్రార్థనలో నిద్రపోకు, మేల్కొల్పోది ప్రార్థనే. ప్రార్థనకు సాకు చెప్పకు, శ్రమ నుండి విడిపించేది ప్రార్థనే. ప్రార్థనలో అలసిపోకు, అలసట తీర్చేది ప్రార్థనే. ప్రార్థన నుండి పారిపోకు, గమ్యం చేర్చేది ప్రార్థనే. ప్రార్థనకు దూరమైపోకు, దేవుని దగ్గరకు చేర్చేది ప్రార్థనే. దేవునికి భయ భయపడుతూ ఆ భయపడకు, ధైర్యం ఇచ్చేది ప్రార్థనే. ప్రార్థనని పోగొట్టుకోకు, సమాధానం ఇచ్చేది ప్రార్థనే. మరి ప్రార్థన అసహించుకోకు, నిన్ను సువాసనగా మార్చేది ప్రార్థనే. తప్పించుకోకు, శాపం తీర్చేది. మరి నిర్లక్ష్యం చేయకు, మరి నీకు వింతైన ఆదరణ ఇచ్చేది అదే. ప్రార్థన చేయుట ఆపకు, నేను నడిపించేది ప్రార్థనే. భారం అనుకోకు, భారం తీర్చేది. అవసరం అనుకోకు, నీ అవసరాలు తీర్చేది. నష్టం అనుకోకు, నీ కష్టాలు నష్టాలు అన్నీ కూడా తీర్చేది ప్రార్థనే. మన ఎవరి దీన మనసులై ఉంటారు దీ దీ మరి అష్టభాగ్యాల్లో కూడా కొడమద ప్రసంగంలో మరి దీన మనసు కలిగి ఉండాలని, నీతి విషయమై దీనిలో ఉన్న వారు ధన్యులని చెప్పారు. తృప్తి పొందు వాళ్ళు పొందుతుంటారన్న విధంగా దీనులు ఆయన మార్గాలు తెలుసుకుంటారట. దేవుడు మొర్ర ఆలకించే దేవుడు. దీనిలో మొర్ర ఆలకిస్తాడు, దీనులను హక్కును చేర్చుకుంటాడు, గర్విష్ఠులను మరి చెదరగొడతాడు, భూ దీనులు భూమిని స్వతంత్రించుకుంటారు. ఇవన్నీ బైబిల్ వాక్యాలండి. దీనిలో ప్రభు లేవనెత్తుతాడు, దీనిలో ప్రభు రక్షణ అలంకరిస్తాడు, మరి ఇది ప్రభు విడిపిస్తాడు, ప్రభు సదుపాయం కలుగు చేస్తాడు, దయ చూపుతాడు, ఆయన మరి దృష్టి తిరుపుతాడు, వాళ్ళు కృప నందుతారు. మనందరూ కృప నందే వారంగా ప్రభు దయలో మనం ఉన్నామని ధైర్యపడదాం. తర్వాత లోక జ్ఞానం ఉన్నవాడు ధన్యుడు కాదు, దేవుని జ్ఞానం ఉన్నవాడే ధన్యుడు. మనం మనమే సువార్తగా మారాలి. మన ప్రకటించటం కాదు, మన ప్రవర్తనలో సువార్త చూపించాలి. మార్పు అంటే పేదరికం పోయి పేదరికం పోయి ధనం రావడం కాదు, పాపం పోయి పరిశుద్ధత రావడం. అది గుర్తుపెట్టుకోవాలి. ఒక చక్కటి మాట ఉంది మరట, నిజ క్రైస్తవత్వంలో ఏమున్నాయట? ప్రేమ ప్లస్ క్షమ ప్లస్ సహనము ప్లస్ త్యాగము ప్లస్ పరిశుద్ధత ప్లస్ ధైర్యము ప్లస్ నిజాయితీ. నిజంగా ఈ లక్షణాలన్నీ కూడా మనం ఆలోచించుకుంటూ మన నిజ జీవితంలో అలవర్చుకుంటే ఎంత బాగుంటుందండి. మరి ఎన్నో ఆణిముత్యాలు వింటూనే ఉంటాం. చేసిన పేలు మేలు అంతా మర్చిపోవాలి, పొందిన పేలు మేలంతా గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ చెప్తా, చేసిన మేలు మరిచిపో, పొందిన మేలు గుర్తుంచుకో. మరి తినడం కోసం జీవించద్దు, జీవించడం కోసమే తిను. కోరికలు పెరిగే కొద్దీ ఆనందం తగ్గిపోతుందని జ్ఞాపకం చేసుకో. మరి జీవన మాధుర్యం అనుభూతి కావాలంటే మన ప గతాన్ని తప్పకుండా మర్చిపోవాలి. మంచి గుర్తు పెట్టుకోవాలండి. ఆచరణ లేని ప్రచారము మరి పంట పండని భూమి వంటిదట. మరి జీవితం కరిగిపోయే మంచు, ఉన్నంతలోనే అందరికీ పంచు. మనం మంచిని పెంచుకుంటూ పోవాలి. జీవితంలో మనము రెండే రెండు మనం చేయలేనివి ఏంటంటే, నిన్నటి రే రోజు మనం ఏం మళ్ళీ తిరిగి తెచ్చుకోలేం కదా, రేపటి రోజు మనకు ఊహించలేము, దేవునికే తెలుసు. ఏది చేయాలన్నా మనకి ఈ రోజే ఉంది. కాబట్టి live live in the living present, heart within and God overhead అన్నాడు ఒక భక్తుడు. నిజంగానే మన గుండెల్లో ధైర్యం తెచ్చుకొని ఈరోజు సమర్థవంతంగా బ్రతకడానికి మనం ప్రయత్నించాలండి. మరి ప్రియ విశ్వాసి, మనం ఈ తలంపులన్నీ మనం ఆలోచించుకోవాలండి. మరి జీవితం మరి పెద్ద అయ్యాక రంగులమయమని పెద్ద అయ్యాక తెలిసిపోద్ది కాదండి. మనుషుల రంగులు చిన్నతనంలో మనం ఏం గుర్తించలేము. మనుషుల యొక్క మనస్తత్వం అనుభవపూర్వకంగా తెలుసుకుంటాం. కష్టాలు నిన్ను సాధించడానికి కాదు, నీ శక్తి సామర్థ్యాన్ని బయటికి తీసి నిన్ను నువ్వు నిరూపించడానికే వచ్చాయండి. కష్టాలకు కూడా తెలియాలి నిన్ను సాధించడం కష్టమని. ఆ రకంగా మనం మన జీవితంలో అన్నింటిలో పోరాడాలండి. లోక స్నేహము వ్యర్థము, దేవునితో స్నేహము మానవులతో స్నేహము గమనించి చే స్నేహం చేయడం చూసుకోవాలి. దేవుని స్నేహం ఎప్పుడు దర్శించే స్నేహము, ప్రేమతో పలకరించే స్నేహము, ప్రణాళిక వివరించే స్నేహము, ముఖాముఖిగా మాట్లాడే స్నేహము, ఆకర్షించే స్నేహము, సహవాసం చేసే స్నేహము, ఆదరించి నడిపించేది స్నేహము. ఈ రకంగా మనము మరి మానవ స్నేహం అయితే యోనాతాను దావీదు వలె మంచి స్నేహము, నమ్మక స్నేహము, కపటం లేని స్నేహం, ప్రాణం పెట్టే స్నేహం, ప్రమాణాలతో కూడిన పోడు విడిపోలేని స్నేహం. లోక స్నేహం మనకు తెలుసు కదా. ఈ రకంగా ఈ స్నేహాలన్నీ కూడా గమనించుకుంటూ సరైన జీవితం జీవించడానికి మనం చాలా చాలా ప్లాన్డ్గా బ్రతకాలండి. మన నాలుకటండి మన పెదవుల లోపల పెట్టుకొని రెండు సార్లు ఆలోచించి నోరు తెరవాలండి నాలుగుతో మాట్లాడటానికి. మరి గిలుకొని చూసుకోవాలంట మనం ఏం మాట్లాడుతున్నామో. ఆ రకంగా జాగ్రత్తగా మాట్లాడితే మన జీవితంలో ఏ గొడవలు రావు కదండి. మరి అయితే ఎంత చక్కగా పాడతాడండి స్టీవెన్సన్. చిన్నదైన నాలుక ఎంతో అతిశయిస్తుంది, తిన్నగా అది ఉండక మాలిన్యంతో ముంచుతుంది. నీ నోటిని కాచుకో, నీ మాట నిలుపుకో. నిజమైన దేవుని స్తుతించే నాలుక దేవుని పోలిక మనుషుల్ని శపిస్తుందా? ఉప్పు నీటి నుండి తీయని నోరు తీయని నీరును మంచి నీరు ఊరుతుందా? రెండు ఒకేసారి కాదు, ఒకే నీరు రాదు. మరి ద్రాక్ష చెట్టు నుండి అంజూరపు చెట్టు వస్తుందా? దేవుని మహిమార్థమే ఈ లో లోకంలో మనకి ఇవ్వబడింది చక్కని విలువైన నాలుక. ఆయన ఘనపరచుతూ సాది మరి దాన్ని మరియు సద్వినియోగం చేసుకోవాలని ఎరుగవా? దేవాలయంగా చేయబడింది మన దేహం. శ్రేష్టమైన మాటలకు పవిత్రంగా ఉంచుకోవాలి కదా, అది ఆలోచించుకోవాలండి. నిజంగా నాలుక గురించి వివిధ భక్తులు బైబిల్ వాక్యాలు ఎంత సమన్వయించారో ఆలోచిస్తే నిజంగా మీకు మీకు వివరించి చెప్పాలి. అందుకునే వాళ్ళు అందుకుంటారనే విషయంతో విత్తువాడు విత్తనాలు విత్తినట్టుగా నేను ఈ యొక్క వాక్యాలన్నీ మీకు అందరికీ విశ్వాస బృందానికి నేను మరి పంచుతున్నానండి. అవి ఏ ఏ నేల మీద పడుతుందో ప్రభువే చూసుకుంటారు. అదే నేను విత్తటం వరకే నా పని. అయితే నాలుక పాప ప్రపంచానికి సూచిక. అయితే మాలిన్యం చేయగల దుష్ట శక్తి, మానవ జీవితాన్ని నాశనం చేసే ఆయుధం, జీవితాన్ని శీలాన్ని భస్మీపటలం చేసేది, మంటలను వెలగొక్కుతూ సంచరిస్తూ పుట్టుక నుండి మరణం వరకు దహించేదే నాలుక. నాలుక ప్రేలు ప్రేలు ప్రేలుడు పదార్థంగా అపవాది మారుస్తాడంటండి. దాన్ని అంటే బాంబు పేల్చినట్టు పేలుస్తాడనమాట మాటల ద్వారా. శరీరము గుర్రం లాంటిది, మరి సముద్రమేమో లోకం లాంటిది, అగ్నేమో సైతాను. నిజంగా ఆ నాలుక అగ్ని వంటిదని కూడా అన్నారు యాకోబు. శరీరం అంతటి దహించేది పాప నాలుక, పాపి నాలుక. ప్రేడు పదార్థంగా నాలుక మారుస్తేస్తుంది. వినాశ శక్తి నా ఇవ్వగలది నాలుక.
సైతాను నాలుకను రగిలిస్తాడు. నాలుక అదుపులో ఉంచుకోవాలి. ప్రేమతో జీవిద్దాం. మరి ఇది జ్ఞాపకం ఉంచుకుందాం. మానవుడు మనిషి మాటల్లోనే తన తలంపులు పెడతాడు కదండి. మన ఆలోచనలను మాటలతో వ్యక్తం చేస్తాం కదా. తోటి మానవుల మాటలు వింటాము, గ్రహిస్తాం. భావి భావ వ్యక్తీకరణ చేయగల సమర్థత ఒక్క నాలుగుకే ఉంది. నాలుగు లేకపోతే మగవాడు ఏం మాట్లాడతాడండి? మరి బెల్లం తిన్న మగవాడు ఎంత బాగుందో మాటలు ఏమని చెప్పగలడా? ఎంత రుచిగా ఉందో చెప్పగలడా? నోరే కదా చెప్పగలిగింది. నాలుగు గురించి యాకోబు ఎంతో బాగా రాశాడు. యాకోబు ఒకటి ఇరవై ఆరులో, ఒకటి పంతొమ్మిదిలో. మరి వినుటకు వేగిరపడేవాడు మాట్లాడటకు నిదానించేవాడుగా ఉండాలి. మనకు అందుకే రెండు చెవులు ఇచ్చాడు, ఎక్కువ వినాలి. ఒక నోరే ఇచ్చాడు కనుక తక్కువ మాట్లాడాలి. నాలుక అను అనుభవం కంటే ప్రమాదం అని అనుకోవాలి. మరి మరి గాడిద గతంలో బిలాముతో మాట్లాడితే అది అద్భుతం అంటాం. కానీ మనం నాలుగుతో మాట్లాడటమే అద్భుతం అండి. శిశువు మాట్లాడాలంటే రెండు ఏళ్ళు పడుతుంది కదా. నోరు మూసుకొని నేర్చుకుంటకు మనం వేగిరపడాలి. తర్వాత నాలుకను కాపాడుకునేవాడు తన మరి ఆపద నుంచి తప్పించుకుంటాడు. మరి జారిపోకుండా మరి కాపాడుకునేవాడుగా ఉంటాడు. అయితే మరి ఉపదేశకుడు తప్పు బోధిస్తే తప్పే నేర్చుకుంటారు. నాలుక ప్రమాదకరమైంది. రక్షించబడగానే గొప్ప ఉపదేశకులమని భ్రమపడిపోయి ప్రసంగాలు చేస్తారు. కానీ ఎంత జ్ఞానం ఉందో మనకు అర్థం కాదు. నాలుక నీ వశంలో ఉంటే శరీరం అంతా వశంలో ఉంటుంది. దేవుడు మాట్లాడే మరి నాలుక మనం ఎట్టివారమో మనం మాట్లాడే మాటలు బట్టి గుర్తించేస్తారండి మనుషులు. అది వ్యక్తి వ్యక్తీకరించే సాధనం. మన జీవ సూచిక నాలుక. మన మాటలను బట్టి మనం ఎవరమో గుర్తుపట్టగలం. నీ స్వరం బహిర్గతం చేసేది నాలుక. మా అత్త ఇరవై ఆరు డెబ్బై మూడులో నీ పలుకులు నిన్ను గురించి సాక్ష్యం ఇస్తుంది. పేతురు మరి ఆ మాటలు విని ఆ వాలకం చూసి ఆ చిన్నది మంట దగ్గర ఏమని చెప్పింది? వీడు గలిలయుడు కాదా, వేస్తూ ఉండేవాడు కాదా అని గుర్తుపట్టేసింది కదా. అందుకని మనం ఎలా ఉన్నా గుర్తించేస్తారు. దేవుడు ఇంకా బాగా గుర్తిస్తాడు. ముప్పై తొమ్మిదో కీర్తన ఒకటిలో నా నాలుకతో పాపము చేయకుండా నీ మార్గము జాగ్రత్త చూసుకుంటానయ్యా. భక్తిహీనులు ఉన్నప్పుడు నా నోటికి చిక్కము, గుర్రానికి కదా చిక్కం, మన నోటికి చిక్కం కావాలంటాడు. నోటికి చిక్కం కావాలి. చిన్న అవయవం జీవితం అంతా ఏళ్తుంది. అజాగ్రత్త వల్ల, స్త్రీల వల్ల ఎన్ని జీవితాలు పాడవుతున్నాయండి, ఎన్ని కుటుంబాలు దుఃఖంతో ఉంటున్నారో గమనించుకుందాం. ఓడ పెద్దది, చుక్కాని చిన్నది. అది అది మనం ఎంత జాగ్రత్తగా ఉంచుకోవాలో ఉంచుకోవాలి. సామెతలు ఆరు పదహారులో నాలుక గొప్ప కళ్ళల్లాడు నాలుక యెహోవాకు హేయము. అది ఆగ్రహం కలహాలను కలిగిస్తుంది. క్రూరమైన మాట జీవితాన్ని ముక్కలు చేస్తుంది. కసితో అన్న మాట మనుషులు అంటే కొట్టి చంపుతుంది. కృపాసహితమైన మాట మార్గం సరళం చేస్తుంది. ఆనందకరమైన మాట రోజంతా వెలుగుమయం చేస్తుంది. సమయోచితమైన మాట ఆదరణ కలిగిస్తుంది. ప్రేమగల మాట స్వస్థపరుస్తుంది, ఆశీర్వదించి ప్రోత్సహిస్తుంది. ఇవన్నీ మనం తెలిసినవే, కానీ ఇలా పొందిగ్గా చెప్తే కొంచెం మనసుకు ఆహ్లాదంగా ఉంటుందండి. నా మనసుకు మాత్రం ఈ తలంపులన్నీ కూడా నన్ను నిజంగా ఆత్మీయంగా బలపరుస్తున్నాయి. ఈ మీరందరూ బలపడాలని నేను ఎంతో ఆశిస్తున్నాను. ఒకటో కొరింథీ పద్నాలుగులో మీరు స్పష్టమైన మాట ఎలా తెలుస్తుంది? నాలుక ద్వారా స్పష్టంగా మాట్లాడతాం. నాలుక జీవ చక్రం లాంటిది. చక్రం అంటే మరి ఋతువులు చక్రం లాంటిది అంటే జీవితం కూడా చక్రమే. బాల్యము, యవనము, మరి అంటే ప్రౌఢ అంటే మిడిల్ ఏజీ, తర్వాత ఓల్డ్ ఏజ్, ఇవన్నీ కూడా చక్రంగా వస్తుందా ఉంటుంది. అదే ఆ రకంగానే జీవిత చక్రమే. ఆ రకంగా నాలుక అగ్ని అదుపులో ఉంచుకుంటే మరి మనము చాలా, లేకపోతే అరిష్టం. కాబట్టి మనం అన్నీ గమనించుకొని అరిష్టం ఎదుర్కోకుండా చూసుకోవాలి. సామెతలు పన్నెండు పద్దెనిమిదిలో కత్తి పొట్టు వంటి కత్తిపోటు వంటి మాటలు కలవు. ఎన్ని బైబిల్ మాటలండి. జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకం. మరి సామెతలు పదిహేను పద్నాలుగులో బుద్ధిమంతుని మనసు జ్ఞానం వెతుకుతుంది, బుద్ధిహీనులు మూఢత్వం భుజిస్తారు. నాలుకను దాటిన మాట ప్రమాదమే. పేతురు ఎరిగిందన్నాడు కదా, కాని మాట మళ్ళీ ఎప్పుడూ సరి చేసుకున్నాడులేండి. ఎక్కువ జ్ఞాని అని ఎక్కువగా మనం అతిశయించకూడదు కూడా మన నోటితో. లూకా పన్నెండు నలభై ఏడులో ఎక్కువగా ఇవ్వబడితే ఎక్కువగా దేవుడు అడుగుతాడు. మరి ఎక్కువగా ఐదు తలాంతులకు మళ్ళీ ఐదు ఇచ్చాడు కదా. మనం వాడబడాలి, దేవునితో బల నమ్మకం మంచి దాసులు అని మనం చెప్పించుకోగలగా జీవితాన్ని మనం జీవించాలి. మరి మనకి ఉపదేశకులుగా పిలుపు ఉంటే ఉపదేశకులుగాను ఏం పని చెప్తే అది చేయడానికి దేవుని పేర ఉండాలి. రోమా పన్నెండు వారిలో మరి వేరు వేరు కృపావరాలు ఉన్నాయి. నాలుగు గురించి గొప్ప పాఠాలు దాగి ఉన్నాయి. మరి ప్రసంగిలో కూడా అన్నాడు అక్కడ జీవిత చక్రం గురించి తిరుగుతుంది. ప్రసంగి పన్నెండు ఆరులో మరి బావి వద్ద చక్రం పడిపోతుంది అంటే మరణం గురించి పన్నెండు అధ్యాయంలో చాలా బాగా చెప్పాడండి ప్రసంగిలో ఆ సొలొమోన్. అది మనం చదువుకుంటే తన ఆత్మీయ అర్థం కొందరు భక్తులు చాలా చక్కగా వివరించారు. అదే వేరే సబ్జెక్ట్ అనుకోండి, కానీ నాలుకను జయిస్తే జీవితంలో గొప్ప విజేతలు అవుతారు. మేడగదిలో నాలుకలన్నీ కూడా తాకబడి పరిశుద్ధాత్మతో నింపబడి అక్కడ ఆత్మతో నింపబడి భూది గంతముల వరకు సాక్షులుగా ఉండటం మనం గమనిస్తాం. పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధ వాక్య భాగము నాలుగు గురించి ఎన్నో జ్ఞానం అవసరం. అందుకే విభజించి నాలుగు కూడా, నాలుగు ఎన్ని పేర్లు ఉన్నాయండి, విభజించి నాలుగు కూడా ఉందండి. సామెతలు ఇరవై పదమూడులో కలహం నాకు దూరంగా ఉండు, వివాదములకు దూరంగా ఉండు, అది మనుషుల జీవితాలు విభజించేస్తుంది. మరి వాదాలకు దూరంగా ఉండాలి, కల మాటల ద్వారా కలహించుటకు దూరంగా ఉండాలి. సరి చేసుకోలేము, మళ్ళీ జారిపోయిన మాట, కాలు జారినా మాట జారినా మనం తిప్పుకోలేము, అది గమనించుకోవాలి. సామెతలు ఆరు పద్నాలుగులో వారి హృదయం కీడు కల్పిస్తుంది, జగటం పుట్టిస్తారు, మరి మూర్ఖులుగా ఉంటారు, కీడు కల్పించి మరి వాదాలు దిగే వారితో మనం ఉండకూడదు, వదరబోతులతో వదరబోతులుగా మాట్లాడకూడదు, మొండి హృదయంగా ఉండకూడదు, మూర్ఖంగా నాలుకను వాడి కలహం పుట్టించకూడదు. యేసు వైపు చూచుచూ మన అపవిత్రతకు మనం చాలా దూరంగా ఉండాలి. సమాధానకరమైన మాటలు పడాలి, సమాధానం వెతికి వెంటాడాలి. ఇవన్నీ కూడా ఈ హెచ్చరికలు అన్నీ మనం మనసులో పెట్టుకుందాం. యాకోబు మూడు ఐదులో అలాగున్న నాలుక చిన్నదైనా బహుగా అదిరిపడుతుందంటండి. మరి చిన్న రుప్పు నిప్పురవ్వ అడవంతా కాల్చేస్తుంది కదా, చిన్ని దీపమే వెయ్యి దీపాలను కూడా వెలిగిస్తుంది కదా, అది గమనించుకోవాలి. అగ్నితో పోల్చాడు. నిజంగా నాలుకతోటే ఎంతమంది జీవితాలు ఆశావాదంగా మనం బతకటానికి చూస్తున్నామండి. మరి దేవుని బిడ్డలు కూడా యేసు నామంలో మా జీవం గురించి మాట్లాడి చనిపోయిన వాళ్ళ బ్రతికే దినాలు చూస్తున్నాం. మాటే అంత మాటే. యేసు రక్తంలో యేసు నామంలో ఎన్నో అద్భుతాలు చూస్తున్నాం. నా నాలుగుతో మాట్లాడి వాడిగల మంగళ కత్తి వంటి నాలుక కూడా ఉందని యాకోబు రెండు రెండులో నా అదుపు చేసుకోవాలి. కీర్తనలు యాభై రెండు రెండులో కూడా అదే ఉంది. సముద్రం చుక్కాని సముద్రంలో ఓడల్ని తిప్పిపడేస్తుంది. అలాగే నాలుక శరీరాన్ని కంట్రోల్ చేస్తుంది, మన జీవితాన్ని కూడా అదే కంట్రోల్ చేస్తుంది. కాబట్టి నియంత్రించుకోవాలి. సామెత పదిహేను పదిహేడు పద్నాలుగు కల కలహం ఆరంభంలో మామూలుగానే ఉంటుంది, తర్వాత చాలా తీవ్రమైపోద్ది. నీటి గట్టున ఊరెడు ఊటలాగా అది వచ్చి ఉధృతమైపోయి సునామీలు కూడా తెప్పించే ఆ నీటికి పవర్ ఉందండి. అందుకని మన ఆరంభంలోనే కలహం లేకుండా మనం వదిలిపెట్టుకోవాలి. మత్తయి ఐదు ఇరవై ఐదులో నువ్వు ప్రతివాదితో త్వరగా సమాధాన పడు, సర్దుకోవాలి, సమాధాన పడటానికి ఇష్టపడాలి. ఈ రకంగా నాలుగు గురించి మనం ఎంత నేర్చుకోవచ్చండి. అసలు ఎంత ఎంత ఉందో చెప్పలేదు నేర్చుకోవడానికి. మరి మంగళ గుర్రంలో కళ్ళు ఎలా అమర్చబడుతుందో నోటికి కూడా మనం కళ్ళు వేసుకోవాలని చెప్పుకున్నాం కదా. ఆలోచనలు కోపం అదుపులో ఉంచుకోవాలి. మరి అపవాదితో సమాధాన పడాలి, ప్రతివాదితో సమాధాన పడాలి. నాలుకతో అబద్ధం ఆడకూడదు. అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు. మా చిన్నప్పుడు మా అమ్మ మా గ్రాండ్ చిల్డ్రన్ అందరికీ ఈ మాట ఎప్పుడు చెప్పేది, అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, అబద్ధములకు తండ్రి సైతాను. మరి దేవునికి అసహ్యమైనది ఏదంటే మరి కుటిలమైన మాటలు కీడు కలిగిస్తాయని సామెతలు ఆరు పన్నెండు. మన ఐక్యత పాడు చేసే మాటలు మాట్లాడకూడదు. మరి దేవునికే సమాధానకర్త అని పేరు. మూడవదిగా గాసిప్ మాటలు మన హానికరము. మన కొంటెగాడు మరి పరుల గుట్టును బయటపెడతాడు. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ మరి చెప్పేటువంటి దానికి కూడా స్టీవెన్సన్ అక్కడ పాట పాడారు ఈ మధ్య. మరి సామెతలు ఇరవై పంతొమ్మిదిలో కొంటెగాడుగా తిరగకుండా మన నాలుకను భద్రంగా కాపాడుకోవాలి. తర్వాత వదంతులు ప్రచారం చేయకూడదు. ఏదన్నా చెడు వింటే మనం గుండెలో పెట్టుకుని ప్రార్థన చేయాలండి. ఇది ఇట్లా అది ఇట్లా అని అసలే వాళ్ళు దుఃఖంతో బాధపడుతూ ఉంటే మనం వదంతులు ప్రచారం చేసి వాళ్ళకి హానికరంగా పలానా వాళ్ళు చెప్పారంటే మనం ఎంతో సిగ్గుపడాలి. కాబట్టి అది గుండెలో పెట్టుకుని ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. కొంటిగా తిరగకూడదు. ప్రాణ స్నేహితులు ఇతరుల గుట్టు బయటపడతాడు, చెప్పి గొడవలు తెస్తాడు. బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు, కొంత సీక్రెట్లన్నీ బయటపెట్టి మనం హాని చేసేవారిగా తెలియకుండా ఉంటారు. జాగ్రత్త పడాలి. యాకోబు ఐదు పదిహేనులో మీరు స్వస్థత పొందినట్లు ఒకరికొకరు ఒప్పుకోవాలి, క్షమించుకోవాలి. సో అప్పుడే స్వస్థత పొందుతారు. మన మరి మంచి క్యారెక్టర్ ఉంటే వాడు సంగతి దాస్తాడన్నారు. రోమా మూడు పదమూడులో శపించే నాలుక ఉండకూడదు. మరి ఫ్రూట్ ఆఫ్ the lips, జీవ మరణాలున్నాయి మన నోటిలో నుంచి. జీవమే మాట్లాడాలి. మరణాలు మరణకరమైనటువంటి హానికరమైన మాటలు పలకకుండా నోరు సరిచేసుకోవాలి. మనం వారి కొందరి గొంతు తెరిచిన సమాధి, నోటి నిండా శపిస్తూ ఉంటారు, కఠినంగా మాట్లాడతారు, వ్యంగ్యంగా మాట్లాడతారు, వరచూపులు చూస్తూ మాట్లాడతారు. ఇవన్నీ సహజమే. దాని నుంచి మనం సరిచేసుకుంటూ మనం బిట్టర్గా కాకుండా బెటర్గా బ్రతకాలి. నాశనం అని పలికే మాటలు మనము ఎప్పుడు దూరంగా ఉండాలి. యాకోబు మరి మన చక్కటి మాటలు చెప్పాడండి. ఎముకలేని ఆయుధమే నాలుక, అది బలహీనమైంది, అది హృదయాన్ని బ్రేక్ చేస్తుంది. మరి మూడు మన కాలంలో వాడు మన నాలుక గురు సరి చేసుకోవడానికి యాభై ఏళ్ళు పడద్దంటండి. నిజంగా మనం ఎలాగ కంట్రోల్గా ఉండాలో కొన్ని కష్టాలు పడి అవమానాలు పడ్డాక మనం నేర్చుకుంటాం. ఎప్పటికైనా ఈ ముందుగానే మీరు ఈ తలంపులన్నీ తలంచుకొని అన్ని వయసుల వారు ఆ సరి చేసుకుని బ్రతకటానికి నేర్చుకుందాం. నాలుక సాధు చేయలేడు, శపిస్తాము, పొగుడుతాం. మరి ఈ విధంగా మన నాలుకతో మాట్లాడే సందేశాలు హృదయాన్ని తాకుతాయి, ప్రభావితం చేశాయి. కొందరు ఎంతో మంది జీవితాలండి ప్రసంగాలు చెప్పే బైబిల్ వాక్యం ఒక్క వాక్యం బట్టి ప్రయాసపడి భారపు సమస్తమైన వారు రండి, ఆ మాట విని రక్షణ పొంది చర్చి స్థాపించిన వాళ్ళు ఉన్నారు. అంతేకాదు, నేను నీతో కూడా ఉంటాను, సదాకాలం నీతో ఉంటా అన్న మాట, నీ పాపములను క్షమిస్తా అనే మాట, ఎంత వాగ్దానాలన్నీ ఒక్కొక్క మాట విని కూడా వాళ్ళ జీవితాలు తాకి ప్రభావితం చేశారు. నాలుగుతో మాట్లాడిన మాటను బట్టి వారు అందుకొని మరి జీవితాలను బాగు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ మాటలన్నీ నాలుగు గురించిన మాటలన్నీ గ్రహించుకుని కొంచెమైనా మన హృదయాలు స్పందిస్తే మనం హృదయాల్లో మార్పు తెచ్చుకొని ఆశీర్వాదకరంగా జీవించడానికి ప్రయత్నిద్దాం. కొందరు నాలుకను ఆ స్వాధీనంలో ఉంచుకోలేరు, ఏ దుస్థితి మాట్లాడిస్తారు, తర్వాత పశ్చాత్తాపడి పశ్చాత్తాపడి కూడా కూడా పడి పశ్చాత్తాప క్షమాపణ అడుగుతారు. కాలు జారినా పర్వాలేదు, మాట జారితే ప్రమాదం అనుకున్నాం కదా, అది చాలా జాగ్రత్తగా ఉండటానికి నేర్చుకుందాం. ఏదో మాట్లాడిన తర్వాత రిపెంట్ అవడం కాదు, మంచి పేరు తెప్పించుకుంటూ వాళ్ళు తీగా మాట్లాడడానికి ఆశపడతారు కానీ ఎప్పుడొకప్పుడు బయటపడిపోతారండి. కాబట్టి కపటంగా మాట్లాడకుండా, వేషధారణంగా మాట్లాడకుండా యథార్థంగా మాట్లాడటానికి నేర్చుకుందాం. నాలుగుతో పాప ప్రపంచము నాలుగు సర్వ శరీరమునకు శరీరాలకు నాశనం కలిగించేది. అవ్వ కూడా అక్కడ పాపకి లోనైంది. మృగపక్షి జలచరములన్నీ స్వాధీనపరచుకోవచ్చు కానీ నరుని నాలుగు స్వాధీనం చేయజాలడని మూడు ఏడులో ఉందండి. మనుషులకు అసాధ్యమైన దేవుని సాధ్యం. మన నో ఒక నీటి బుక్కులో మంచి నీరు చెడు నీరు ఒకే దాంట్లో రాదు. మన హృదయంలోంచి ఉండేదే నోరు మాట్లాడుతుంది. మన హృదయం మంచిగా ఉంచుకుంటే మన నోరు కూడా మంచి విషయాలు మాట్లాడుద్ది. నాలుక మాట తప్పుతాం కూడా, మాట తప్పుతాం కూడా, వాగ్దానం చేస్తాము, నెరవేర్చలేము. వాక్యంతో మనం సువార్త ప్రకటించడానికి ఇష్టపడాలి. అవయవాలన్నీ ఆయన చిత్తం నెరవేర్చటకే అమర్చి పెట్టాడు. అందరి రక్షణ పొందాలని దేవుని చిత్తం. ఆత్మ రక్షించడానికి శక్తి గల వాక్యం. వాక్యం ప్రకటించబడాలి. వాక్యం ప్రకటించబడాలంటే నాలుక అవసరం. స్పష్టంగా చెప్పాలంటే నాలుక కావాలి. ప్రతి విషయంలో కృతజ్ఞత చెల్లించుటకు దేవుని చిత్తం. గొప్ప కార్యం వివరించుటకు నాలుక పనికొస్తుంది. సంపూర్ణ భక్తియు నెమ్మదియును సుభిక్షంగా జీవించాలంటే మన విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు చేయాలని ప్రభు చెప్పారు. ఈ రకంగా మనం ఆసక్తి కలిగి ప్రభు వైపు చూస్తూ అజ్ఞానంగా కాక జ్ఞానంగా బ్రతకడానికి నేర్చుకుందాం. నూట ఐదు కీర్తన ఒకటి రెండులో యెహోవా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామం ప్రకటించుడి, ఆయన గురించి పాడుడి, ఆయన ఆశ్చర్యకార్యాలు వివరించుడి, జనముల్లో ఆయన గురించి తెలియజేయాలి. నాలుకే కదా తెలియజేసేది. కీర్తించాలి, నాలుక కావాలి. ఈ పనులన్నీ చేయటానికి మన దేవుడిచ్చిన నాలుకను వాడాలి సరిగ్గా. లోక సంబంధమైన మాటలకే లోకం వాడతాం కానీ, నోటితో రుచులు తెలుసుకోవడానికి వాడుకుంటాం కానీ, ఆయన ఈ రకమైన పవిత్రమైన మాటలు మాట్లాడటానికి ఇష్టపడదాం. తూర్పులో తీర్పు తీర్చినప్పుడు కూడా నోటి మాట వల్లనే దేవుడు గమనిస్తాడు. కాబట్టి మత్తయి పన్నెండు ముప్పై ఆరులో నేను మీతో చెప్పుందేమనగా, మనుషులు పలుకు ప్రతి మాట వలన దేవుడు తీర్పు, నోటి మాట లెక్క చెప్పాలి. ఆ తీర్పు పొందుతామని గుర్తుపెట్టుకోవాలి. దేవుడు మన మాటలన్నీ ఆలకిస్తాడు. మలాకీలో ఇద్దరు మాట్లాడుకుంటే ఆలోచిస్తాడు. మంచి మాటలు మాట్లాడితే ఇంకా సంతోషపడతాడు. మన మాటలను లిఖించబడుతున్నాయి. నీతిమంతుడైతే పరలోకం వెళ్తాం, నర లేకపోతే నరకం చేరుతాం. కాబట్టి నాలుకను జాగ్రత్తగా పాడ వాడుకోవాలి, స్తుతించాలి, కృతజ్ఞత తెలపాలి, సాక్ష్యం ఇచ్చుటకు, సువార్త బోధించుటకు వాడుకోవాలి. రెండో తిమోతి రెండులో చక్కగా చెప్పాడు, అపవిత్ర అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండుము. అది చాలా చక్కటి హెచ్చరిక అండి. విముఖుడవై అపవిత్రమైన మాటకు దూరంగా ఉండాలి. లేంచే భక్తిహీనంగా మారిపోతాం. భక్తి గలవారమా కాదా అని మన పవిత్రమైన దేవుని మాటలు మన నోట్లోంచే రావాలి. మరి నోవకాలంలో జీవించుతూ, తించు, త్రాగుతూ వారు ఉన్నప్పుడు వారు నీటి ద్వారానే వారు భయంకరమైన శిక్షణ పొందడం చూస్తాం. రెండో పేతురు రెండో ఐదులో మరి ఆయన పుణ్యక మరి పూర్వకాలమందు లోకంను విడిచిపెట్టక ఆ భక్తిహీనుల మీదకి జలప్రళయం రప్పించాడు. నాలుక సరిగా వాడకపోతే కేవలం భక్తిహీనం అయిపోతాం. భక్తిహీనులకు శిక్షలు తప్పవు. ముప్పై తొమ్మిదో కీర్తన నాలుక పాపం చేయకుండా మరి జాగ్రత్త చూసుకుంటా అని ఒప్పుకున్నాడు కదా. మరి మనం కూడా ఒప్పుకుందాం. విస్తారమైన మాటల దోషం ఉండకపోదు. మన మాటలు కొద్దిగా ఉంచుకుందాం. నాలుక ఎలా వాడాలో తెలుసుకుందాం. పవిత్రమైన మాటల్ని మనం మాట్లాడటానికి ఇష్టపడదాం. ఇతరులు రక్షించడానికి, ఇతరులను ఆదరించడానికి నిజంగా ఊరటించే మాటలు కలిగే నోరు నాకు ఇచ్చాడని మనకి ప్రవక్త చెప్తాడు. నిజంగా అది నోరు ఊరటించే మాటలు మన నోటి రావాలి. ఆదరించే మాటలు, ప్రోత్సహించే మాటలు, ధైర్యపరిచే మాటలు మన నోటి నుంచి రావాలి. మన ఇంట్లో బిడ్డలకు కానీ, భర్తకు కానీ, వారికి కానీ, లేక ఇతరులకు కానీ అటువంటి మాటలే కుటుంబ జీవితంలో మరి స్ట్రాంగ్ ఫౌండేషన్ ఇస్తాయండి. ఇరవై ఒకటి ఆ సామెతలు ఇరవై ఇరవై మూడులో నీట్ నోటిని నాలుకతో భద్రం చేసుకునేవాడు శ్రమల్లో నుంచి తన ప్రాణమును కాపాడుకుంటాడు. ఎంత చక్కటి మాట అండి. శ్రమల్లో మరి కాపాడుకునే శక్తి మనకే ఉంది. మన మనకే కదా ఉప్పు వేసినట్టు మన మాటలు కొలసి నాలుగు ఆరులో కృపాసహితంగా ఉండాలి. ప్రతి మనిషి ఎట్టు ప్రచిత్రమైన మన మాటలు రుచిగా ఉండాలి. మరి మరి ముప్పై నాలుగులో పదమూడులో చెడ్డ మాటలు పలుకకుండా నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా పెదవులను కాచుకోవాలి. పెదవులు కాచుకోవాలి. మరి జీవ ఫలముతో దేవునికి ఇవ్వాలి. ఎడ్లకు బదులు మా పెదవులు నీకు ఇస్తున్నా ఉన్నాం. పెదవుల్లోనే ఉంది నాలుక. అవి దేవుని స్తుతించి ఆరాధించడానికి మనం మన పెదవుల్ని వాడుకోవాలి. సమాధానపరిచే మాటలు పలకాలి, దూషించకూడదు. యేసు ప్రభువుని ఒప్పుకోవాలి. క్షమాభివృద్ధి కలిగే మాటలు మాట్లాడాలి, ప్రార్థించుకోవాలి. మన నోటి కళ్ళెం కూడా వేసుకోవాలి. మన నోటిని మనం ఎల్లప్పుడూ స్వాధీనంలో ఉంచుకోవడం మన కర్తవ్యమై ఉన్నదని గుర్తుంచుకోవాలి. ఇంకా అసలు ఎంతమంది భక్తులు నాలుగు గురించి చెప్పారో అవన్నీ మనం అంటే మన సమయం చాలదు కదండి. మన మాటలు గల కొందరికన్నా ఆదరణ కలిగించాలి, జ్ఞానోదయం కలిగించాలి. వాక్ వాక్ శుద్ధి మనం ప్రభు ఇస్తాడు. అది చాలా నోటి మాట ఆశీర్వాదకరంగా మరి కృంగేదిగా ఉండకుండా ప్రోత్సహించి ఆదరించేదిగా ఉండాలనుకున్నాం కదా. నాలుగు నేర్పే పాఠాలు చాలా విలువైనది. ఎవరు నిందించి నిర్గమ ఇరవై రెండులో నిందించే మాటలు మాట్లాడకూడదు. ఇరవై ఒకటి ఇరవై మూడు సామెతలో నోటిని నాలుకను భద్రం చేసుకుంటే శ్రమల నుంచి కాపాడబడతాం. మనం శ్రమల నుంచి తప్పించుకోవాలంటే మన నోరు జాగ్రత్తగా ఉంచుకోవాలి. తెలియని వారితో ఫోన్లో అధికంగా మాట్లాడితే కొన్నిసార్లు చిక్కులో పడిపోతాం మనం. మరి సామెతలు పద్దెనిమిది ఇరవై ఒకటిలో జీవ మరణం నాలుక విషయం పదే పదే చెప్పుకుంటున్నాం. ఇతరులకు ప్రోత్సహించే మాటలు కరుగ్గా మాట్లాడితే నొచ్చుకుంటారండి. రోజంతా ఆలోచించుకోవాలి, ఎవరైనా కరుగ్గా మాట్లాడైనా మనల్ని ఎవరైనా మాట్లాడారా, మనం సరి చేసుకోవాల్సింది ఉందా అని ఏ రోజుకి ఆ రోజు మనము మన హృదయాన్ని శుద్ధి చేసుకుంటూ దేవుని దగ్గర మనసాక్షి కలిగిన వారమే ఉంటే మనకే ఆనందం, మనకే ఆరోగ్యం, మనకే నెమ్మది ఉంటుందండి. మరి ఎవరు కుంగిపోయే దిగులు ఉన్నారంటే ఏదో ఒక బలహీనత మనలో చేరుకుని ఏదో సరి చేసుకోవాల్సింది ఉందని గమనించుకుని మనం విశ్వాసంతో మరి సరి చేసుకుంటాం. ఒక స్కాట్లాండ్ సామెత ఉందట, నాలుకను కంట్రోల్ చేస్తే శరీరం అంతా స్వేచ్ఛ అనుభవిస్తుంది. ఇంగ్లాండ్ వారు నాలుక పెదవులపై బంది, ఇందాక చెప్పా, బంధించి రెండుసార్లు ఆలోచించి మాట్లాడతారట ఇంగ్లాండ్ వారు. మరి యాకోబు పత్రికలో కూడా ఉన్నాయి, గుర్రం కళ్ళ ఉంది, ఓడకేమో చుక్కానుంది, మరి అగ్ని ఏమో అంతా కాల్చిపడేస్తుంది. మన నోటికి కూడా చిక్కం పెట్టేసుకుంటే, తగ్గించుకుంటే, మనం మంచి మాటలు మాట్లాడటానికి ఇష్టపడితే ప్రభు దగ్గర మనం సరిచేసుకొని మనల్ని సహాయం చేయమని అడుక్కుంటే ప్రభు మన సహాయం చేస్తాడు, మనల్ని పవిత్రంగా మారుస్తాడు, మరి ఆశీర్వాదకరంగా చేస్తాడు, ఆయన మహిమపరచగలడు, దీవెనకరంగా వాడుకోగలడు. హెబ్రీ రెండు ఎనిమిదిలో దేవుని చేతి పని చేతి పని వారమై మన అలా పనిచేయడానికి అధికారం ఇచ్చాడు. మరి అవయవాలు చాలా ప్రాముఖ్యమైన నాలుక మాట్లాడే శక్తి కలది. మరి నిజంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఏం తినాలో ఏం తినాలో భయం భయంగా తింటారు. అందరు తింటుంటే అలాగే మరి కంట్రోల్ చేసుకొని తింటారు. అది కంట్రోల్ చేసుకోలేనప్పుడు నాలుకను చేసుకోలేమండి. అలాగే నాలుకను కూడా చేసుకుంటే మనం కంట్రోల్ చేసుకోగలం అవసరాన్ని బట్టి. నోటి ఫలము చేత మేము అనుభవిస్తాం. ఆయన చిత్తం పద్దెనిమిది ఇరవై ఒకటి సామెతలు. నాలుక దానివల్ల ప్రీతి గలవారు దాని ఫలము తిందురు. ప్రతి దేశాల్లో భాష ఉంది, ప్రతి భాషలకి ప్రతి ఒక్కరికి నోరుంది. మరి నోటి ద్వారా మరి మనం చాలా వినాశానికి కాకుండా ఆశీర్వాదకరంగా జీవించడానికి మా ప్రియ విశ్వాసి మనందరికి కూడా అటువంటి గొప్ప తలంపులన్నీ కూడా మన మనసులో ఉంచుకొని, ఇవన్నీ బైబిల్లో నాలుగు గురించి చెప్పినటువంటి తలంపులు కాబట్టి ఈ తలంపులతో మనం ఆశీర్వాదకరంగా భక్తితో పవిత్రంగా సరిచేసుకుని జీవించడానికి మనం ప్రోత్సహించబడదాం. ఆయన నిత్యత్వంలో చేరటానికి ఆశ కలిగి ప్రభు వైపు మన కుటుంబాల్ని మన సమాజాన్ని కూడా మార్చటానికి మంచి క్రైస్తవ పౌరులుగా జీవించడానికి సిద్ధపడదాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. మరి మీరు విన్న వాళ్ళు మీకు మీరు ఆత్మీయంగా మేలు పొందటానికి ఈ సందేశాలు మరి మీకు ఇష్టపడితే చిన్న మాట అన్నా సరే ఒక రాస్తే నాకు కొంచెం ప్రోత్సాహం ఉంటుందండి. అది మీకు ఇష్టమైతే ఆ రకంగా నన్ను ప్రోత్సహించి ప్రార్థించమని కోరుకుంటూ ముగిస్తున్నానండి. ఆమేన్.